Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు సండే వ్లాగ్ అనమాట. నైట్ వ్లాగ్ తీస్తున్నాను. నైట్లో అయితే ఇంకా మధ్యాహ్నం అయితే మేము చికెన్ వండుకున్నాం అనమాట. అదైతే సగం మిగిలిందండి. హాఫ్ కిలో తెచ్చింది, పావు కేజీ అయిపోయింది, పావు కేజీకి ఉందనమాట. దానికి తగినట్టు రొట్టెలు అయితే చేసుకుంటామండి, జొన్న రొట్టెలు. మీరు కూడా ఎలా చేసుకుంటారో చూస్తారని మేమైతే జొన్న రొట్టెలు చేస్తున్నాం అనమాట. మా భార్య అయితే రొట్టెలు అయితే కొడుతుందండి, నేను కాలుస్తున్నాను అనమాట జొన్న రొట్టెలు. ఈ పచ్చ జొన్న రొట్టెలు అండి, హెల్త్కి మంచిదని మేమైతే పచ్చ జొన్న రొట్టెలు అయితే వాడుతున్నాము. నైట్ పూట అయితే జొన్న రొట్టెలే యూజ్ చేస్తామండి, ఎందుకంటే హెల్త్కి మంచిదని, మంచి ప్రోటీన్ ఉంటుందని, వెయిట్ లాస్ కూడా పనిచేస్తుందని, మంచి అరుగుదల ఉండడానికి కూడా బాగుంటుందని, ఎటువంటి రోగాలు లేకుండా మంచిగా హెల్తీగా ఉండడానికి జొన్న రొట్టెలు అయితే యూజ్ చేస్తాం అనమాట. అందుకే ఈ వ్లాగ్లో అయితే జొన్న రొట్టెలు చికెన్ చేస్తున్నాము. night dinner కూడా మొత్తం అయితే చూపిస్తున్నాను అనమాట. మీ ఇంట్లో మీరు సండే ఏం చేసుకున్నారో ఏం లేదో, ఎలా గడిపిందో మీరైతే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాం. మార్నింగ్ లాగ్ అయితే తీయలేదండి, కొంచెం పని ఉండి నైట్ వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇప్పటి నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ వస్తాయన్నమాట. నా ఛానల్లో ఎటువంటి వంటలు వంట వంటలు కానీ ఏదైనా కానీ వ్లాగ్స్ కానీ ప్రతిదీ అయితే పెడుతుంటానండి. బయటి విషయాలు కాకుండా ఇంట్లో విషయాలే, ఏం తింటున్నాం ఏం లేదు ఎలా ఉంటున్నాం అనేది అయితే తీస్తుంటానండి. జొన్న రొట్టె కూడా మన మన ఛానల్లో జొన్న రొట్టె ఎలా చేయాలో ఏం లేదు, ఎలా కలుపుకోవాలో ఏ విధంగా కాల్చుకోవాలో అనేది చూపించమంటే వీడియో అయితే చేస్తామండి. మీ మీరు కామెంట్ చేస్తే చేసి పెడతామండి. ఆల్రెడీ అందరికి తెలుసు అని మేము ఒక మా వ్లాగ్లో అయితే కాల్స్తూ చేస్తున్నాం అనమాట. ఇంట్లో వంటలు అయితే మేము ఇద్దరు కలిసి షేర్ చేసుకొని పని చేసుకుంటామండి. ఎందుకంటే ఇద్దరికి బటన్ కాకుండా ఆమె కూడా డ్యూటీకి వెళ్తుంది కదా, అందుకని అయితే ఇద్దరు కలిసి అయితే చేసుకుంటామండి, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఇద్దరమే కదా మేము ఉండేది ఇంట్లో, కాబట్టి మేము ఇద్దరమే కలిసి చేసుకుంటాము. ఇంకా అయిన వెంటనే తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే కిచెన్లో ఒకరికి ఇబ్బంది కదండి, చెమట పోసేది చాలా ఇరిటేటింగ్ ఉంటుంది కదా. కాబట్టి ఇద్దరం ఉండి వన్ బై వన్ షేర్ చేసుకుని అయితే వంట వంటలు అయితే చేసుకుంటామండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా చేసుకుంటారేమో కామెంట్ చేయండి.
హెల్త్ బాగాలేనప్పుడు అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఫుల్ డే అయితే నేనైతే నేనైతే వర్క్ చేస్తాను ఇంట్లో. ఎందుకంటే ఇంకా తనకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇంకా నేనే చేస్తానండి. ఆల్రెడీ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదండి, కాబట్టి వాళ్ళ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ చూసుకొని నేనైతే ఖచ్చితంగా నేనే ఇంట్లో వంట అయితే చేస్తానండి. ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఇక్కడ వర్క్ కూడా చేస్తాను అనమాట. ఇంకా తప్పేం లేదండి, ఇంట్లో చేసుకోవాలి కదా కంపల్సరీ. ఎందుకంటే మనం ఇంతకుముందు ఎక్కడో రూమ్లో ఉండి అప్పుడు చదువుకునేటప్పుడు కానీ జాబ్ చేసేటప్పుడు చేస్తుంటాం కాబట్టి అదే హెల్ప్ఫుల్గా అయిందనమాట. నేనైతే హాస్టల్లో ఉన్నప్పుడైతే నేనే బట్టలు ఉతుక్కునేవాడిని, వంట వండుకునేవాడిని అనమాట. కాబట్టి ఆ విధంగా నేనైతే హెల్ప్ చేసుకుంటాను అనమాట ఇంట్లో. అట్లా యూజ్ అవుతుందండి నాకు కూడా. ఈరోజు అయితే చికెను జొన్న రొట్టె అయితే చేసామండి. ఫుల్ కాంబినేషన్, టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా చేసుకుని బాగుంటుంది అనమాట. మీ ఇద్దరం కలిసి అయితే ఈ ఈ జొన్న రొట్టెలు అయితే ఆర్డర్ అయితే చేసుకున్నామండి. ఇంకా నాకు ఇలా ఇష్టం అండి. పెన్నం మొత్తం ఆపేసి ఫస్ట్ చేసింటాం కదా, ఆ చ ఆ జొన్న రొట్టెలు రెండు ఆ విధంగా పెట్టేస్తే మనం తినే టయానికి బాగా అంటే గట్టిగా అయ్యి బాగా ఈజీగా అనమాట తిన్నీకి అవుతుంది. కాబట్టి నాకు ఈ ఈ విధంగా పెట్టుకోవడానికి ఇష్టం అనమాట. ఈ విధంగా పెట్టేసి తర్వాత తినే టయానికి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇది ఆ విధంగా అయితే పెట్టేసుకొని నేను తినడానికి రెడీ అవుతాను అనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తెచ్చుకున్నామండి. తెచ్చుకొని ఇంకా చికెన్ వేడి చేసుకొని ఇంకా night dinner అయితే చేస్తున్నాం అనమాట. ఇద్దరు షేర్ చేసుకొని ఇంకా తినేస్తామండి ఒకటేసారి. దబ్బా ప్లేట్లు అయితే వేస్తుంది చూడండి మా భార్య అయితే. ఎంత టైం అయినా కానీ ఇద్దరం కలిసే తింటామండి. వన్ బై వన్ ఎవరికి లేకుండా, అంటే అదొక అలవాటు అయిపోయింది అనమాట. ఇద్దరం కలిసే తింటాము. ఆ విధంగా అయితే జొన్న రొట్టెలు అన్నం వేసుకొని రొట్టె పెట్టుకొని తిన్నామండి. ఇంకా దాంట్లో కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, మధ్యాహ్నం ఉన్న రైస్ అయితే దాంట్లో కలుపుకొని అయితే తిన్నాను అనమాట. తిన్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఇంట్లో అయితే పొగ వేస్తున్నాను అండి. నైట్ అయితే టెన్ అవుతుంది. ఎందుకంటే మంచి మంచి వైబ్రేట్ మంచి ఉండడానికైతే నేనైతే సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాను అనమాట. ఎటువంటి ధూళి దుష్టి లేకుండా ఉండాలని. ఎందుకంటే నైటు డే మొత్తము ఎక్కడన్నా తిరిగి నైటు పండుకోవడానికి అంటే ఎలాంటి కలలు అవి రాకుండా నేనైతే చేస్తున్నాను అనమాట. అగరబత్తులు కూడా అంటిస్తానండి.
ఎందుకంటే ఆ విధంగా కాల్చుకుంటే బాగుంటుంది. తను ఏదైనా కానీ మధ్యలో అవి ఇవి అంటే ఎలాంటి ఈ ఇబ్బంది రా కళలో అంటుకుంటారు కదా అవి ఇవని, అలా రాకుండా సాంబ్రాణి పొగ అయితే వేస్తాను అనమాట. ఇద్దరం సాంబ్రాణి పొగ వేసుకొని ఇంకా అగరబత్తులు అయితే అంటించుకొని అయితే మేము నైట్ ఆ విధంగా ఉంటామండి. మంచిదే కానీ తప్పదు కదండి. ఎందుకంటే బయట మా భార్య చేసేది హాస్పిటల్ వర్క్ కాబట్టి, హాస్పిటల్ పోయి వస్తుంటుంది కాబట్టి కొంచెం ఏవి అలాంటి దయ్యం భూతం లేకుండా ఆ విధంగా ఉంటుందని కొన్ని విషయాలు తెలుసుకొని నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఇంతే అండి మా వ్లాగు. మీకు ఈ వ్లాగు మీకు నచ్చు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. మాకు సపోర్ట్ చేయండి. మేము మిడిల్ క్లాసే, మాకు కూడా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇట్లాంటివి మీరు సపోర్ట్ చేసి బూస్ట్ చేస్తే, లైక్ చేస్తున్నారనుకో, ఇలాంటి వీడియోలు నాకు పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. కాబట్టి మీరైతే మీరు సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ సపోర్ట్ చేయండి. ఆ విధంగా సాంబ్రాణి పొగ వేసుకొని ఇద్దరం అయితే ఆ పొగ వేసుకొని మొత్తం రూమ్ వల్ల పట్టించుకొని నైట్ అయితే పనుకుంటామండి. అందరికీ హ్యాపీ సండే అండి. Night dreams.